ఈ వీడియోలో చెప్పబోతున్నది ఒక సాధారణ కథ కాదు, ప్రపంచాన్ని పూర్తిగా మార్చేసిన ఒక గొప్ప విప్లవం గురించి. industrial revolution పద్దెనిమిదవ శతాబ్దంలో బ్రిటన్లో మొదలయ్యి ఆ తర్వాత ప్రపంచమంతా వ్యాపించిన ఈ విప్లవం ఎలా జరిగింది, దీనివల్ల మన జీవితాలు ఎలా మారాయి, ఆవిరి ఇంజన్లు, ఫ్యాక్టరీలు, రైళ్లు, కొత్త ఆవిష్కరణలు ఇవన్నీ ఎలా వచ్చాయి, ఈ విప్లవం మంచి చేసిందా మనకు చెడు చేసిందా, ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని చివరి వరకు చూస్తూ ఉండండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ కథ పద్దెనిమిదవ శతాబ్దంలో మొదలైంది. అంటే పదిహేడు వందల కాలంలో బ్రిటన్ అనే చిన్న దేశంలో. అప్పటి వరకు ప్రపంచం ఒక వ్యవసాయ యుగంలో ఉండేది. ప్రజలు ఎక్కువగా రైతులుగా ఉండేవారు, పొలాల్లో పనిచేసేవారు, గుర్రాలు ఎడ్లతో భూమిని దున్నేవారు, వస్తువులు చేతితో తయారు చేసేవారు. ఒక చొక్కా తయారు చేయాలి అంటే రోజుల తరబడి కష్టపడాల్సి వచ్చేది. ఈ సమయంలో బ్రిటన్లో ఒక పెద్ద మార్పు మొదలైంది. దీన్నే మనం industrial revolution అంటాం. ఈ విప్లవం ఎందుకు బ్రిటన్లోనే మొదలైంది అంటే దీనికి చాలా కారణాలున్నాయి. మొదటిది, బ్రిటన్లో బొగ్గు, ఇనుము వంటి సహజ వనరులు ఎక్కువగా ఉండేవి. ఈ బొగ్గు ఆవిరి ఇంజన్లకు ఇంధనంగా ఉపయోగపడేది, ఇనుము యంత్రాలు తయారు చేయడానికి సహాయపడేది. రెండో కారణం, బ్రిటన్లో చాలా నదులు, కాలువలు ఉండేవి. ఇవి వస్తువులను ఒక చోటు నుండి మరో చోటుకి తీసుకెళ్లడానికి సులభంగా ఉపయోగపడేవి. మూడో కారణం, బ్రిటన్ ఒక శక్తివంతమైన సామ్రాజ్యంగా ఉండేది. దీనివల్ల వాళ్లకు ఆసియా, ఆఫ్రికా, అమెరికా నుండి ముడి సరుకులు తెచ్చుకునే అవకాశం ఉండేది. ఈ విప్లవం మొదలయ్యే ముందు పద్దెనిమిదవ శతాబ్దంలో బ్రిటన్లో వ్యవసాయంలో కొత్త పద్ధతులు వచ్చాయి. దీన్ని వ్యవసాయ విప్లవం అంటారు. రైతులు కొత్త రకాల గింజలు వాడారు, కొత్త రకాల ఎరువులను వాడడం మొదలుపెట్టారు, యంత్రాలతో దున్నడం కూడా స్టార్ట్ చేశారు. దీనివల్ల ఆహార ఉత్పత్తి ఎక్కువైంది, జనాభా కూడా పెరిగింది. ఎక్కువ మంది ప్రజలు పొలాలు వదిలి నగరాలకు వెళ్లారు. అండ్ ఈ ప్రజలే తర్వాత ఫ్యాక్టరీల్లో కార్మికులుగా మారారు. అండ్ అసలైన టర్నింగ్ పాయింట్ ఇక్కడే వచ్చింది. పదిహేడు వందల అరవైలలో జేమ్స్ what అనే అతను మొదటిసారి ఆవిరి ఇంజన్ని కనిపెట్టాడు. ఈ ఆవిరి ఇంజన్ బొగ్గుతో నడిచేది. దీన్ని యంత్రాలకు శక్తిగా వాడారు. ఈ ఇంజన్ వచ్చాక పనులు చేతితో కాకుండా యంత్రాలతో చేయడం మొదలైంది. ఉదాహరణకు బట్టలు నేయడానికి స్పిన్నింగ్ జెన్నీ అనే యంత్రం వచ్చింది. దీన్ని జాన్కీ అనే వ్యక్తి పదిహేడు వందల అరవై నాలుగులో ఆవిష్కరించాడు. ఈ యంత్రం ఒకేసారి ఎనిమిది దారాలను నేయగలిగేది. ఇది చేతితో చేసే పనిని పది రెట్లు వేగంగా పెంచేసింది. ఈ ఆవిష్కరణతో బ్రిటన్లో ఫ్యాక్టరీలు మొదలయ్యాయి. ఈ ఫ్యాక్టరీలు పెద్ద పెద్ద భవనాల్లో ఉండేవి. అక్కడ వందల మంది కార్మికులు యంత్రాలతో పనిచేసేవారు. ఈ ఫ్యాక్టరీలలో బట్టలు, ఇనుము వస్తువులు, గాజు సామాన్లు వంటివి తయారు చేసేవారు. ఈ విప్లవం బ్రిటన్లో మొదలైన తర్వాత ఫ్రాన్స్, జర్మనీ, అమెరికా వంటి దేశాలకు వ్యాపించింది. industrial revolution పద్దెనిమిదవ శతాబ్దం చివరి నుండి పంతొమ్మిదవ శతాబ్దం వరకు విస్తరించింది. ఈ సమయంలో ఆవిరి ఇంజన్ అన్ని రంగాల్లో వాడకం పెరిగింది. పద్దెనిమిది వందల నాలుగులో జార్జ్ స్టీఫెన్సన్ అనే ఇంజనీరు ఆవిరి రైళ్లను ఆవిష్కరించాడు.
ఈ రైలు బొగ్గుతో నడిచేది. వస్తువులను, ప్రజలను ఒక చోటు నుండి మరొక చోటికి త్వరగా తీసుకెళ్లేది. ఉదాహరణకు ఒక గంటలో పది కిలోమీటర్లు వెళ్లే గుర్రపు బండి కంటే ఒక రైలు గంటకు నలభై కిలోమీటర్లు వెళ్ళగలిగేది. రైళ్ల వల్ల వాణిజ్యం వేగంగా పెరిగింది. బ్రిటన్లో రైల్వే లైన్లు వేశారు. ఇవి ఫ్యాక్టరీల నుంచి నగరాలకు, నగరాల నుండి ఓడరేవులకు వస్తువులను తీసుకెళ్లేవి. పద్దెనిమిది వందల ముప్పై నాటికి లివర్పూల్ మాంచెస్టర్ రైల్వే అనే మొదటి ప్రయాణికుల రైలు మొదలైంది. ఈ రైలు ప్రజలను కూడా తీసుకెళ్లేది. దీనివల్ల ప్రయాణం సులభమైంది, దూరాలు తగ్గినట్టు అనిపించేది. అదే సమయంలో ఆవిరి ఓడలు కూడా వచ్చాయి. పద్దెనిమిది వందల ఏడులో రాబర్ట్ పుల్టన్ అనే అమెరికన్ ఆవిరి ఓడను తయారు చేశాడు. ఈ ఓడలు సముద్రాలు దాటి ఒక దేశం నుండి మరొక దేశానికి వస్తువులను తీసుకెళ్లేవి. ఈ ఓడల వల్ల బ్రిటన్ అమెరికాకు, ఆసియాకు వస్తువులను ఎగుమతి చేయడం మొదలుపెట్టింది. ఉదాహరణకు బ్రిటన్లో తయారైన బట్టలు భారతదేశానికి, చైనాకు వెళ్లేవి. అక్కడి నుండి పత్తి, టీ తెచ్చేవారు. ఫ్యాక్టరీలలో కొత్త యంత్రాలు రావడం మొదలుపెట్టాయి. ఉదాహరణకు పవర్లూమ్ అనే యంత్రం పదిహేడు వందల ఎనభై ఐదులో ఎడ్మండ్ కార్ట్రైట్ చేత ఆవిష్కరించబడింది. ఇది బట్టలను వేగంగా నేసేది. ఇనుము తయారీలో కూడా మార్పులొచ్చాయి. హెన్రీ కార్ట్ అనే వ్యక్తి పదిహేడు వందల ఎనభై నాలుగులో పడ్లింగ్ ప్రాసెస్ అనే కొత్త పద్ధతిని ఆవిష్కరించాడు. దీనివల్ల బలమైన ఇనుము ఎక్కువగా తయారైంది. ఈ ఇనుముతోనే రైళ్లు, ఓడలు, వంతెనలు, భవనాలు నిర్మించారు. ఈ విప్లవం వల్ల నగరాలు పెరిగాయి. లండన్, మాంచెస్టర్, బర్మింగ్హామ్ వంటి నగరాలు ఫ్యాక్టరీలతో నిండిపోయాయి. ప్రజలు గ్రామాల నుండి నగరాలకు వలస వెళ్లారు. ఎందుకంటే అక్కడ ఉద్యోగాలుండేవి. పద్దెనిమిది వందల నాటికి బ్రిటన్ జనాభాలో సగం మంది నగరాల్లో నివసించడం మొదలుపెట్టారు. ఈ నగరాల్లో జనసంఖ్య విపరీతంగా పెరిగింది. ఉదాహరణకు మాంచెస్టర్ జనాభా పదిహేడు వందల యాభైలో ఇరవై వేలుంటే పద్దెనిమిది వందల యాభై నాటికి మూడు లక్షలకు చేరింది. industrial revolution ప్రపంచాన్ని మార్చేసింది. కానీ దీని ప్రభావం వల్ల మంచి జరిగింది, అలాగే చెడు కూడా జరిగింది. మొదట మంచి గురించి చూద్దాం. ఈ విప్లవం వల్ల వస్తువుల ఉత్పత్తి ఎక్కువైంది, ధరలు తగ్గాయి. ఉదాహరణకు ఒక చొక్కా ధర పది రూపాయలు అనుకుంటే యంత్రాల వల్ల అది రెండు రూపాయలకు తగ్గింది. దీనివల్ల సాధారణ ప్రజలు కూడా బట్టలు, ఇనుము సామాన్లు కొనగలిగారు. అయితే ఇండస్ట్రియల్ రెవల్యూషన్లో ముఖ్యంగా టెక్స్టైల్ ఇండస్ట్రీ పెద్దగా మారింది. నీటి ప్రవాహంతో యంత్రాలు నడిచేలా చేశారు. వాటిని పెద్ద పెద్ద ఫ్యాక్టరీలుగా మార్చేశారు. దాంతో చేతితో పనిచేసే కార్మికుల అవసరం లేకుండా పోయింది. అప్పుడు చాలా మందికి పని లేకుండా పోయింది. దాంతో వాళ్ళందరూ కలిసి రాత్రిపూట ఇండస్ట్రీలోకి చొరబడి యంత్రాలను పగలగొట్టేవారు. దానికి నెడ్లూడ్ అనే ఒక వ్యక్తి దాన్ని ఒక ఉద్యమంలా చేశాడు. పద్దెనిమిది వందల పదకొండు నుండి పద్దెనిమిది వందల పదహారు మధ్యలో బ్రిటన్లో ఈ ఉద్యమం పెద్ద ఎత్తున కొనసాగింది. యంత్రాలు ఉండకూడదు అని పోరాటం చేశారు. కానీ ఆ తర్వాత యంత్రాలదే పైచేయి అయింది. రవాణా సులభమైంది. రైళ్లు, ఓడలు వచ్చాక ప్రయాణం వేగంగా చౌకగా మారింది. ఉదాహరణకు లండన్ నుండి మాంచెస్టర్కి గుర్రపు బండితో రెండు రోజులు పట్టేది. కానీ రైలుతో కేవలం నాలుగు గంటల్లో చేరేవారు. ఈ రవాణా వల్ల వాణిజ్యం పెరిగింది. దేశాల మధ్య సంబంధాలు బలపడ్డాయి. కొత్త ఆవిష్కరణలు వచ్చాయి. పంతొమ్మిదవ శతాబ్దంలో థామస్ ఎడిసన్ విద్యుత్ బల్బును, అలెగ్జాండర్ గ్రాహం బెల్ టెలిఫోన్ను ఆవిష్కరించాడు. ఈ ఆవిష్కరణలు industrial revolution ఆధారంగా వచ్చినవే. ఈ విప్లవం వల్ల ఆర్థిక వ్యవస్థ బలపడింది, ధనవంతుల సంఖ్య పెరిగింది, ఒక కొత్త మధ్యతరగతి ఏర్పడింది. కానీ ఈ విప్లవం చెడు ప్రభావాలు కూడా తెచ్చింది. ఫ్యాక్టరీల్లో పని పరిస్థితులు చాలా దారుణంగా ఉండేవి. కార్మికులు రోజుకు పన్నెండు పద్నాలుగు గంటలు పనిచేసేవారు. వాళ్లకు తక్కువ జీతం ఇచ్చేవారు. పిల్లలు కూడా ఫ్యాక్టరీల్లో పనిచేసేవారు. వాళ్ళు కేవలం ఐదు నుండి ఆరేళ్ల వయసులో ఉండేవారు. ఈ పిల్లలు యంత్రాల కింద పనిచేసేవారు. కొన్నిసార్లు గాయాలయ్యేవి, కొందరు చనిపోయేవారు. అంతేకాదు, దీనివల్ల నగరాల్లో కాలుష్యం కూడా పెరిగింది. ఫ్యాక్టరీల నుండి వచ్చే పొగ, బొగ్గు దుమ్ము వల్ల గాలి కలుషితమైంది. లండన్లో స్మాగ్ అనే పొగమంచు ఏర్పడేది. ఇది ఊపిరితిత్తుల వ్యాధులకు కారణమైంది. నదులు కూడా మురికిగా మారాయి. ఫ్యాక్టరీల నుండి వచ్చే వ్యర్థాలు నీటిలో కలిసేవి. ఈ కాలుష్యం వల్ల ప్రజల ఆరోగ్యం దెబ్బతిన్నది, జీవితకాలం కూడా తగ్గిపోయింది. industrial revolution వల్లనే క్లోరిన్ గ్యాస్ లాంటి భయంకరమైన బయో వెపన్స్ ని తయారు చేశారు. దాని తర్వాత ఎలాంటి యుద్ధ పరికరాలు, మిషన్స్ వచ్చాయో మనకు తెలుసు. గ్రామీణ జీవనం పూర్తిగా నాశనం అయిపోయింది. రైతులు పొలాలు వదిలి నగరాలకు వెళ్లారు. దీనివల్ల గ్రామాలు ఖాళీ అయ్యాయి. నగరాల్లో ఇళ్ల కొరత ఏర్పడింది. ప్రజలు చిన్న చిన్న గదుల్లో గుమిగూడి జీవించేవారు. ఈ పరిస్థితుల వల్ల వ్యాధులు కూడా పెరిగాయి. కలరా, టైఫాయిడ్ వంటి రోగాలు వెంట వెంటనే వ్యాపించడం మొదలుపెట్టింది. industrial revolution పంతొమ్మిదవ శతాబ్దం చివరి నాటికి ఒక ఆధునిక ప్రపంచాన్ని సృష్టించింది. ఈ విప్లవం వల్ల రెండవ industrial revolution మొదలైంది. ఇది పద్దెనిమిది వందల డెబ్బైలలో జరిగింది. ఈ రెండో విప్లవంలో విద్యుత్తు, ఉక్కు, పెట్రోల్ వంటి వాడకం పెరిగింది. హెన్రీ ఫోర్డ్ అనే వ్యక్తి పంతొమ్మిది వందల ఎనిమిదిలో అసెంబ్లీ లైన్ ని ఆవిష్కరించాడు. అంటే అంతకుముందు పది మంది కలిసి ఒక కారుని తయారు చేయడానికి నెల రోజులు కష్టపడేవారు. కానీ ఆ తర్వాత ఒక్కో మనిషిని ఒక్కో డిపార్ట్మెంట్లా విడదీసి ఒకరు ఇంజన్ని తయారు చేసి పంపిస్తే ఇంకొకరు గేర్లు ఫిట్ చేసేవారు, ఇంకొకరు టైర్లు బిగించేవారు. ఇలా ఒకే మనిషి ఒకే పనిని రిపీటెడ్ గా చేసేలా చేశారు. దాంతో కార్లు వేగంగా తయారయ్యాయి. ఇదే పద్ధతి అన్ని ఇండస్ట్రీలు పాటిస్తూ వాళ్ళ ప్రొడక్షన్ ని తక్కువ టైంలో ఎక్కువగా చేసేవి. ఈ విప్లవం వల్ల ప్రపంచ ఆర్థిక వ్యవస్థ మారింది. బ్రిటన్, అమెరికా, జర్మనీ వంటి దేశాలు శక్తివంతమైన దేశాలుగా మారాయి. భారతదేశం వంటి దేశాలు ఈ విప్లవం వల్ల కొంత వెనుకబడ్డాయి. ఎందుకంటే బ్రిటన్ వాళ్ళు భారతదేశాన్ని ముడి సరుకుల సరఫరాకు వాడుకున్నారు. ఉదాహరణకు భారతదేశంలో పత్తి తీసుకొని బ్రిటన్లో బట్టలు తయారు చేసి మళ్ళీ భారతదేశంలో అమ్మేవారు. ఈ విప్లవం వల్ల ఆధునిక జీవనం మొదలైంది. ఈ రోజు మనం వాడే కార్లు, రైళ్లు, విమానాలు, ఫోన్లు, కంప్యూటర్లు ఇవన్నీ industrial revolution ఫలితమే. కానీ ఈ విప్లవం పర్యావరణాన్ని దెబ్బతీసింది, కాలుష్యం పెంచింది. ఇది ఈ రోజు కూడా మనం ఎదుర్కొంటున్న సమస్యగా మిగిలిపోయింది. మనిషికి ఉండే ఆశ, సోమరితనం సౌకర్యాలను కోరుకోవడంతో పచ్చని పొలాల్లో ప్రకృతిలో సహజమైన జీవనం గడపాల్సిన నాగరికత ఇప్పుడు ఇలా మెకానికల్ లైఫ్లా మారిపోయింది. దాంతో ముఖ్యంగా మిడిల్ క్లాస్ అనే ఒక కొత్త జీవన విధానం పుట్టుకొచ్చింది. అంటే వీళ్ళు కేవలం ఇండస్ట్రీలో పనిచేసే వర్కర్లుగానే మిగిలిపోతారు. కానీ వీళ్ళే ఈరోజు ఆర్థిక వ్యవస్థకి ఒక వెన్నుముక్కలా పనిచేస్తారు. సో దీని గురించి మీ కామెంట్ ఏంటి? industrial revolution రాకుంటే బాగుండేదా, లేకపోతే రావడం బాగుందా చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching.